Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పుట్టిన party BRS alias TRS party. So స్వరాష్ట్ర సాధన కోసం 24 ఏళ్ల క్రితం పుట్టిన ఆ పార్టీ లక్ష్యాన్ని చేరుకుంది. పార్టీ అధినేతకు సకల జనులకు ఏకం చేసి స్వరాష్ట్ర ఉద్యమం సాధించారు. సొంత పార్టీ ఒక మంచి బలాన్ని చేకూర్చారు. సో కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి తెలంగాణను సాధించారు. 2014లో స్వరాష్ట్రంలో జరిగిన ఎన్నికల్లో పోటీ చేసి గెలుపొందారు. ఉద్యమ నేతగా గులాబీ పార్టీకి తెలంగాణ ప్రజలు గట్టిగా పట్టం కట్టారు. సో అక్కడి నుంచి గులాబీ నేతల్లో స్వార్థం మొదలైంది. తెలంగాణ ప్రయోజనాల కన్నా కుటుంబ ప్రయోజనాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ వచ్చారు. అయినా 2018లో ముందస్తు ఎన్నికలను మరోమారు విజయం తీసుకున్నారు. సో ఆ తర్వాత కేటీఆర్, KCR అహంకారం తలెక్కింది. దీంతో ఆ పార్టీకి మరోమారు అవకాశం ఇవ్వద్దని యావత్ తెలంగాణ నిర్ణయించుకుంది. 2023 నవంబర్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ను ఓడించారు తెలంగాణ ప్రజలు. సో Congress కు అధికారం కట్టబెట్టారు. 10 ఏళ్ల అధికారంలో ఉన్న ఆ పార్టీ క్యాడర్ ఈ ఓటమితో చాలా కుంగిపోయిందని చెప్పాలి. అయితే ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న కేటీఆర్ ఓటమిపై సమీక్ష చేయలేదు. ఇప్పటి వరకు అసలు ఎందుకు ఆ వైఫల్యాలు ఏంటని గుర్తించలేదు. సో Congress పార్టీ తప్పుడు హామీలతో అధికారంలోకి వచ్చిందనే ఇదే అహంకారం ప్రదర్శించారు అక్కడి నేతలు. సో 6 నెలల తర్వాత వచ్చిన లోక్సభ ఎన్నికల్లో సత్తా చాటుతామన్నారు. కానీ ఎన్నికలకు ముందు క్యాడర్ని సిద్ధించడంలో ఫెయిల్ అయ్యారు. ఉత్సాహం నింపే ప్రయత్నం కూడా చేయలేదు కనీసం. సో దీంతో లోక్సభ ఎన్నికల్లోనూ అసెంబ్లీ ఎన్నికల్లోనూ ఓటమి చవి చూసింది బీఆర్ఎస్ పార్టీ. మిగతా వారు లోక్సభ ఎన్నికల్లో పార్టీ గెలుపు బాధ్యతలు తీసుకునే ప్రయత్నం చేయలేదు. దీంతో ఈ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా బీఆర్ఎస్ గెలవకుండా పోయింది. సో దాదాపు 17 స్థానాల్లో 3 స్థానాల్లో నిలిచింది. అయితే అసెంబ్లీ ఎన్నికల తర్వాత కేటీఆర్ పై ఒత్తిడి పెరిగిందని చెప్పాలి. ఆయన పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ బాధ్యత నుంచి తప్పుకొని మరొకరికి బాధ్యతలు అప్పగించాలని క్యాడర్ డిమాండ్ చేసింది. ఈ విషయాన్ని సమీక్షలు పెడితే చెప్పాలని భావించింది. అయితే కానీ కేటీఆర్ సమీక్ష మాత్రం అసలు ఎక్కడా కూడా చేయలేదు, ఓటమిని పట్టించుకోలేదు. తాజాగా లోక్సభ ఎన్నికల తర్వాత మరింత దారుణంగా వచ్చాయి. దీంతో కేటీఆర్ పై అసంతృప్తి తారాస్థాయికి చేరింది. పార్టీకి వరుస ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. కేటీఆర్ తమతో మాట్లాడే ప్రయత్నం చేయడం లేదన్న ఒక వాదన ఇటు పార్టీ క్యాడర్లో బలంగా వినిపిస్తుంది. సోషల్ మీడియా వేదిక కూడా వ్యక్తం చేస్తున్నారు. కేటీఆర్ నిర్లక్ష్య వైఖరి, ఒంటెద్దు పోకడల వల్లే ఎన్నికల్లో పార్టీ పరాభవం చవి చూస్తుందని పేర్కొంటున్నారు. ఇకనైనా ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి నుంచి తప్పుకోవాలని ఒత్తిడి చేస్తున్నారు. సో నిజంగా కేటీఆర్ బీఆర్ఎస్ ఓటమి కేటీఆర్ బాధ్యత తీసుకోవాలని మీరు అనుకుంటే మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి HashtagU.